నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
భారీ ర్యాలీతో దద్దరిల్లిన అనకాపల్లి పట్టణం ఆశా వర్కర్స్ ఐదవ మహాసభల ప్రారంభం సందర్భంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అనకాపల్లి పట్టణంలో ఆశా వర్కర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద గల సిపిఎం కార్యాలయం వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ నాలుగు రోడ్ల జంక్షన్ మెయిన్ రోడ్డు, చిన్న నాలుగు రోడ్లు, పెరుగు బజార్ మీదుగా రింగు రోడ్డు వరకు ఉత్సాహంగా సాగింది. అనంతరం రింగు రోడ్డు వద్ద బహిరంగ సభ నిర్వహించారు. మూడు రోజుల పాటు మహాసభలు ఈ ఐదవ రాష్ట్ర మహాసభలు నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో మూడు రోజుల పాటు అనకాపల్లిలోని కర్రి రమేష్ కళ్యాణ మండపంలో జరగనున్నాయని సిఐటియు అనకాపల్లి కమిటీ అధ్యక్షులు వివి శ్రీనివాసరావు తెలిపారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర నాయకులు వి ఉమామహేశ్వరరావు, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బారావు, ఆశా యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు పోసమ్మ తదితర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఆశా వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఆశా వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి.
ఇవ్వాలి ఆశా వర్కర్ కనీస వేతనాన్ని. రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలి. రాష్ట్ర మహాసభలు జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కనీస వేతనం ఇచ్చేటంత వరకు, కనీస వేతనం వచ్చేటంత వరకు, ఆశా వర్కర్ల ప్రభుత్వ ఉద్యోగులను గుర్తించేటంత వరకు, ఇచ్చిన జీవాలను అమలు చేసేటంత వరకు, ఇచ్చిన జీవాలను అమలు చేసేటంత వరకు, ఇచ్చిన జీవాలను అమలు చేసేటంత వరకు ఆగదు, ఆగదు.